నెయ్యి కాసి అదే పాత్రలో నేను అన్నం వండాను. కాంబినేషన్గా నెయ్యి అన్నం చాలా బాగుంటుంది. అలాగే దొండకాయ ఫ్రై చేసాం కదా, సూపర్ కాంబినేషన్ అండి ఇది. హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు వచ్చేసి పెసలు మ్యాంగో టమాటా పప్పు అలాగే దొండకాయ ఫ్రై కాంబినేషన్తో చాలా చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేయండి. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా కుక్కర్ పెట్టుకొని ఒక గ్లాస్ పెసలు వేసుకోవాలి. అంటే పెసలు పొట్టు పెసలు వేసుకోవాలి. పెసలు మంచిగా కడిగి క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్నటువంటి పెసలు అంటే మనం ఒక గ్లాస్ పెసలు తీసుకున్నాము కదా, 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇలా 3 గ్లాసులు పోసుకోవడం వల్ల కరెక్ట్గా మనకి సరిపోతుంది. పప్పు కూడా మంచిగా ఉడుకుతుంది. అలాగే హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టేసి ఫుల్ ఆన్ మీద పెట్టి ఫస్ట్ విజిల్ రానివ్వాలి. అలాగే ఒక 2-3 విజిల్స్ అయితే ఫుల్ సిమ్ మీద పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం కావాల్సినటువంటి మామిడికాయ అలాగే టమాటాలు ఇవన్నీ కూడా తీసుకొని సన్న సన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయ తీసుకున్నాము కదా, ఇది ఇలా ఒక సైడు సన్న పీస్ అయితే సరిపోతుంది. పైన పీలంతా తొలగించుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ మాత్రం కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇప్పుడు టమాటాలు తీసుకొని ఒక కాయని 4 భాగాలు అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కూడా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. పాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి మామిడి ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ రెండు కూడా కొంచెం ఉడికించుకోవాలంటే 1-2 నిమిషాలు అలా ఉడికించుకుంటే సరిపోతుంది. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. టమాటాలు మామిడికాయలు రెండు కూడా ఇలా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నటువంటి ఈ మిశ్రమంలో ఇప్పుడు పావు స్పూన్ పసుపు వేసుకోవాలంటే పసుపు, అలాగే 1 స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం మనం తినే టేస్ట్ని బట్టి తీసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా ఉడికింది కదా, ఇప్పుడు ఈ పప్పు చూడండి మంచిగా ఉడికిపోయింది. మనం పోసిన వాటర్కి ఈ పప్పుకి కరెక్ట్గా సరిపోయింది. చూడండి, పప్పు కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. పప్పు ఇలా ఉడికించుకున్నా కూడా ఆ పొట్టు ఉంటుంది కాబట్టి మనకి మెత్తదనం అనేది తెలియదు. పచ్చిమిర్చి వేసేటప్పుడు అయితే వీడియో ఆఫ్ అయ్యింది. ఇప్పుడు ఉడికించుకున్నటువంటి పప్పు అంతా కూడా ఈ మిశ్రమంలో వేసుకోవాలి. ఇప్పుడు పప్పు వేసుకున్నాము కదా, అదే కుక్కర్లో మనకి సరిపడేంత వరకు కొంచెం వాటర్ వేసుకొని అది ఇట్లా కలిపి ఇందులో వేసుకోవాలి ఆ వాటర్.
వాటర్ వేసాక మంచిగా కలపాలి. చూడండి, అక్కడక్కడ టమాటాలు అలాగే మామిడికాయ ముక్కలు కూడా తగులుతూ ఉంటాయి. చూడండి, ఇలా తయారు చేయడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోవాలి. మనం తయారు చేసుకున్నటువంటి ఆ కర్రీ అంతా కూడా తాలింపు పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీరా వేసుకోవాలి. ఇవి చిటపట్లాడే టైంలో ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఈ తాలింపులో ఆవాలు, జీరా చిటపట్లాడాలు వేయించుకుంటేనే మనకి టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు కొంచెం మెంతి పొడి అన్నమాట. అది మెంతులు కొంచెం పౌడర్ ఉంటుంది కదా ఇంట్లో, అలా ఒక చిటికెడు కొంచెం మీద కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మెంతి పౌడర్ వేసుకోవడం వల్ల కర్రీకి మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ వస్తుంది. అలాగే కచ్చా పచ్చాగా చేసుకున్నటువంటి 7-8 వెల్లుల్లి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు వెల్లుల్లి అన్నీ కూడా మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చి కరివేపాకు వేసుకుంటే మంచి ఫ్లేవర్తో ఉంటుంది. ఇప్పుడు ఈ తాలింపు ఇలా వేయించుకున్నాం కదా, ఇలా వేయించుకున్నాక ఇప్పుడు మనం ఉడికి ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి పప్పులో వేసుకోవాలి. చూడండి, మంచి కలర్గా ఉంది. ఇది ఒక రైస్లోకే కాకుండా చపాతీ, రోటీలు అన్నిటికి కూడా చాలా బాగుంటుంది కర్రీ. ఈ పద్ధతిలో తయారు చేయండి పెసలతోటి. పెసరపప్పు కాకుండా పెసలతో తయారు చేయండి, ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. ఇది చాలా ఈజీ పద్ధతిలో చాలా తక్కువ టైంలో అయితే తయారు చేశాను. ఇది పెసలు మ్యాంగో టమాటా పప్పు. సహజంగా పెసలతోటి చాలామంది ఇష్టపడరండి.
అలాగే పచ్చిమిర్చి చీలికలు అలాగే కొత్తిమీర వేసుకొని 1-2 నిమిషాలు ఉంచేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఇలా తయారు చేసి చూడండి, మ్యాంగో టమాటా పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. అది పెసరపప్పుతోటి. ఈ పెసలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇవి తీసుకోవడం వల్ల మనకి థైరాయిడ్ ఉన్న వాళ్ళకైతే ఇంకా ఇంకా చాలా చాలా మంచిది. ఇవి పొట్టుతో తీసుకున్నాం కదా. ఈ పెసల వల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా చాలా ఉన్నాయి. ఇప్పుడు దీనికి కాంబినేషన్గా నేను ఇది దొండకాయ ఫ్రై తయారు చేసి చూపిస్తాను. దొండకాయ ఫ్రై కోసం ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీరా, అలాగే కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి వేసుకొని ఇవన్నీ వేయించుకున్నాక ఇప్పుడు కట్ చేసుకున్న దొండకాయలు వేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు వేసుకోవాలి. అన్నీ కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. అలాగే వెల్లుల్లి, కరివేపాకు అయితే ఇలా సన్నగా కట్ చేసుకొని వెల్లుల్లి, కరివేపాకు అన్నీ కూడా సన్నగా కట్ చేసుకోవాలి. సో ఒకటే ప్రాసెస్లో అయితే చూపిస్తాను. ఇందులో నేను మసాలా కూడా ఏమీ వాడట్లేదు. అలాగే హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఆన్ మీద పెట్టేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 6-7 నిమిషాలు ఉడికించుకోవాలి. దొండకాయలు ఇవన్నీ ఉల్లిపాయలు అన్నీ వేసాము కదా, ఇప్పుడు నీరు అనేది వస్తుంది. ఆన్ మీద పెట్టినప్పుడు అంటే దాదాపుగా 50% వరకు ఉడికిపోతుంది. మధ్యలో ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే కనుక దొండకాయ ఫ్రై మాడిపోతుంది. కొంటూ ఆన్ మీద పెట్టాను, ఎక్కడా కూడా మనకి దొండకాయ అనేది అయితే మాడలేదు. ఇప్పుడు దాదాపుగా ఉడక్కు పట్టింది. ఇప్పుడు సిమ్ మీద పెట్టుకోవాలి. సిమ్ మీదకి మిడిల్ ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో మార్చుకుంటూ అలాగే కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సరిగ్గా దొండకాయ ఫ్రై అయితే మంచిగా వేగింది, బాగా ఫ్రై అయ్యింది. అలాగే ఇప్పుడు కారం వేసుకోవాలి. కారం అంటే తినే టేస్ట్ని బట్టి వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ కారం వేసాను, అంటే చిన్న స్పూన్ అది. అంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా దొండకాయ ఫ్రై అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు కొత్తిమీర అనేది ఆప్షన్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదనుకుంటే కనుక స్కిప్ చేయొచ్చు. స్టవ్ ఆపేసుకోవాలి. అసలు మ్యాంగో టమాటా పప్పు తయారు చేసాము కదా, నెయ్యి అన్నం, నెయ్యి కాసి అదే పాత్రలో నేను అన్నం వండాను. ఇది పప్పు కాంబినేషన్గా ఈ నెయ్యి అన్నం చాలా బాగుంటుంది. అలాగే దొండకాయ ఫ్రై చేసాం కదా, సూపర్ కాంబినేషన్ అండి ఇది. చూడండి ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండేటువంటి పెసలు మ్యాంగో టమాటా పప్పు అలాగే దొండకాయ ఫ్రై, ఇది చాలా చాలా బాగుంటుంది. అందరూ కూడా చాలా తయారు చేయండి. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా చేసి చూపించాను. మసాలా అనేది లేకుండా తయారు చేసి చూపించాను. ప్రతి ఒక్కళ్ళు తయారు చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching. అయితే నెయ్యి అన్నం ఏంటంటే వేడివేడిగా తినేటప్పుడు చాలా బాగుంటుంది. చల్లారితే కనుక మళ్ళీ గట్టిగా అయిపోతుంది అన్నము. ఇట్లా వేడిగా ఉన్నప్పుడే తినాలి. ఇలా ఈ నెయ్యి అన్నము, పెసలు, మ్యాంగో టమాటా పప్పు అలాగే దొండకాయ ఫ్రై కాంబినేషన్ తోటి చాలా బాగుంటుంది. ఇంకా కావాలనుకుంటే కనుక ఇందులో ఆవకాయ కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది.